ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై మే రెండు వేల ఇరవై ఐదు మంగళవారం పంచాంగ వివరాలు మరియు తారా చంద్రబలాలు, ఈరోజు నక్షత్రాల వారీగా ఫలాలు ఎలా ఉంటాయి, ఈరోజు పఠించాల్సిన స్తోత్రం ఏంటి అనే విషయాన్ని ఇక్కడ ఈ వీడియోలో పరిశీలిద్దాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, కృష్ణపక్షము, మంగళవారం. తిథి ఈరోజు సప్తమి, ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి కృష్ణ అష్టమి వస్తుంది. నక్షత్రం ఈరోజు ధనిష్ట నక్షత్రము, సాయంత్రం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాలకు ఉంటుంది. ఈరోజు మంగళవారము ధనిష్ట నక్షత్రం రెండు కూడా కుజగ్రహానికి సంబంధించినవి. మంగళవారానికి అధిపతి శుకు కుజుడే అవుతాడు, ధనిష్ట నక్షత్రానికి అధిపతి కూడా కుజుడే అవుతాడు. కాబట్టి కుజగ్రహం యొక్క ప్రభావం ఈరోజు ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ కుజుడు చంద్రుడు మకర రాశిలో పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై మే రెండు వేల ఇరవై ఐదు వరకు సంచారం చేస్తాడు. మూడు రోజులు. వర్జము ఈరోజు మధ్యరాత్రి రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి మరుసటి రోజు అంటే రేపు తెల్లవారుజామున నాలుగు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పద్దె పద్దెనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం ఉదయం పదకొండు గంటల ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల పదకొండు గంటల యాభై నిమిషాల వరకు. రాహుకాలం ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ఐదు గంటల ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఇక ఈ రాహుకాలంలో రాహుజపం చేసుకుంటే ఎవరికైనా రాహుగ్రహ దోషాలు ఉంటే తొలగుతాయి. అమృత గడియలు ఈరోజు తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. యోగము ఈరోజు బ్రహ్మ తెల్లవారుజామున నాలుగు ముప్పై ఐదు వరకు, తర్వాతి తర్వాత ఇంద్ర. కరణము ఈరోజు భవ తెల్లవారుజామున ఐదు యాభై మూడు వరకు, తదుపరి బాలవ సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. ఇక సూర్యుడు వృషభ రాశిలో పదిహేను మే నుంచి పదిహేను జూన్ వరకు సంచారం చేస్తాడు. గుళికా కాలాన్ని పరిశీలిస్తే మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై వరకు, యమగంట కాలం ఉదయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి పది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. సూర్యోదయం ఈరోజు ఐదు గంటల నలభై ఒక్క నిమిషాలకు అవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు నలభై మూడుకు అవుతుంది. చంద్రో చంద్రోదయం మధ్యరాత్రి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషంలో ఇరవై మూడు నిమిషాలకు, చంద్రుడు అస్తమించేది మధ్యాహ్నం పన్నెండు గంటల మూడు నిమిషాలకు. దిన ప్రమాణం సుమారుగా ప వరకు పన్నెండు పదమూడు గంటల రెండు నిమిషాలు ఉంటుంది. అభిజిత్ లగ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు. చాలా మహిమాన్విత ముహూర్తము. ఏ నిత్యగ్రహచారం లేకపోయినా ఏమైనా ముఖ్య పని చేయాలంటే ఈ సేవలో చేసుకుంటే మంచి అద్భుత ఫలితాలు ఉంటాయి. రాత్రి ప్రమాణం పది గంటల యాభై ఏడు నిమిషాలు. వాస్తుకర్తరి నాలుగు మే నుంచి ఇక వాస్తుకర్తరి నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. ఈ వాస్తుకర్తరిలో చెట్లు నరుకుట, నారు తీయుట, వ్యవసాయ ప్రారంభించాలంటే కృషారంభము, విత్తనములు వేయుట, అలాగే భూమి తవ్వుట, కొత్త గ్రామాలు నిర్మించుట, గృహములు కట్టుట అంటే శంకుస్థాపనలు చేయడము, క్షౌరం చేసుకుంట, తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వుట, కొత్త వాహనములు కొనడము, నడపడము రెండు చేయకూడదు. ఇక కడతల్లో చేయవలసిన ఏ పనులు చేయవచ్చు అంటే కడతల సమయంలో ఉపనయనము, వివాహము, గృహప్రవేశము, యజ్ఞము, మంటపాదులు కట్టడం మొదలైన పనులు చేయవచ్చు. ప్రయాణాలకు వారసుల్లో పరిశీలిస్తే ఉత్తర దిశ వారసులు అవుతుంది కాబట్టి ఉత్తర దిశ ప్రయాణం చేయకూడదు. ఈరోజు తప్పని పరిస్థితుల్లో ప్రయాణం చేయాలంటే బెల్లము తిని బయలుదేరండి. ఇక తారా చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు ధనిష్ట నక్షత్రము, మృగశిర చిత్త ధనిష్ట వారికి జన్మతార కాబట్టి మంచిది కాదు. ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి, లేకపోతే విడిచిపెట్టండి. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి పరమై తారవుతుంది. కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి నైరుతార, ఇది మంచిది కాదు, విడిచిపెట్టండి. ఈరోజు ఎలాంటి పనులు చేయకండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సాధనతార అంటే కార్యసిద్ధి, కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, మెయిన్గా ఇంటర్వ్యూలకు అప్లై చేయడానికి, వీసాలకు అప్లై చేయడానికి, పాస్పోర్ట్ ఇక ఉద్యోగాలకు అప్లై చేయడానికి బాగుంటుంది. అశ్విని మఖ మూల ప్రత్యక్తార, ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి ఏదైతే మాత్రం ఉప్పు దానం చేసి చేసుకుంటే మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి క్షేమతార. క్షేమతార అంటే ఏ పని చేసినా కూడా మనకు నష్టం జరగకుండా ఉంటుంది. ముఖ్యంగా ఈ క్షేమతారలో వాహనాలు కొనుగోలు, ప్రయాణాలు చేయడము, వ్యాపారాలు ప్రారంభించడం చేస్తే మంచిది. వ్యాపారాలు ప్రారంభించడం చాలా ముఖ్యము. అలాగే సర్జరీలు చేసుకోవచ్చు కూడా, శస్త్రచికిత్సలు చేసుకోవచ్చు. వ్యాపారాలు ప్రారంభిస్తే మనం పెట్టిన పెట్టుబడికి నష్టం లేకుండా ఉంటుంది ఈ క్షేమతారలో కనుక ప్రారంభిస్తే. అలాగే కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార. విపత్తార కూడా మంచిది కాదు. చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, గొడవలు అవుతాయి, అంత ధననష్టం జరుగుతుంది. రాహు అధిపతి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితిలో ఏమైనా చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. రోహిణి హస్త శ్రవణంగా సంపత్తార. సంపత్తార అంటే ధన విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఇక తారాబలం ఈరోజు రాత్రి ఏడు ముప్పై మూడు వరకు ధనిష్ట కదా, తర్వాత ధనిష్ట తర్వాత స్వాతి వస్తుంది. ఇక్కడ కూడా స్వాతి ఆరుద్ర శతభిషం వారికి జన్మతార కాబట్టి మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర పరమైతార కాబట్టి కష్టమైన పనులు పూర్తవుతాయి. అను పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వాళ్ళకి నైజంతార కాబట్టి విడిచిపెట్టండి. అశ్విని మఖ మూల వారికి సాధనతార కాబట్టి కార్యసిద్ధి, సర్జరీ చేసుకోవడము, కోర్టు కేసులకు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు అప్లై చేయడానికి బాగుంటుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేకత విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ క్షేమతార క్షేమతారలో వ్యాపారం ప్రారంభించవచ్చు, వాహనాలు కొనుగోలు చేయవచ్చు, శస్త్రచికిత్సలు చేసుకోవచ్చు. ఇక రోహిణి హస్త శ్రవణం వారికి విపత్తార కాబట్టి ఏ పని చేసినా కూడా ఇబ్బంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది. బెల్లం దానం చేసి చేయాలి ఒకవేళ తప్పని పరిస్థితి అయితే. మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్తార అంటే ధన విషయమే కాకుండా ఏ విషయమైనా కూడా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఇక చంద్రుడు చంద్రబలం ఉండే రాశులు మూడు రాశులు తప్ప మిగతా అన్ని రాశులకు ఉంటుంది. మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్యా, వృశ్చిక, ధనుస్సు, మకర మరియు మీన రాశులకు చంద్రబలం ఉంటుంది. ఇక మిథున రాశికి అష్టమ చంద్రుడు, తులారాశికి అర్ధాష్టమ చంద్రుడు, కుంభ కుంభరాశికి ద్వాదశ చంద్రుడు. ఈ మూడు రాశుల వారు ఈరోజు ఎలాంటి పనులు చేసుకోవద్దు. ఏదైనా పని చేయాలంటే నిత్యగ్రహాచారంతో పాటు చంద్రబలం కూడా ఉండాలి. ఉంటేనే అప్పుడు ఆ పనులు సవ్యంగా సాగుతాయి. ఈ చంద్రుడు ఎవరికైతే మూడు రాశులకు బాగాలేకపోయినా వాళ్ళు శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు. గాతువారము ఈరోజు మకర రాశికి ఉంటుంది కాబట్టి వ్యక్తిగత ప్రయాణాలు పెట్టుకోకండి. ఇక ఈరోజు పఠించాల్సిన ఈరోజు పఠించాల్సిన స్తోత్రం ఏంటంటే ధనిష్ట నక్షత్రము మంగళవారం అధిపతి కుజుడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రాలను నవగ్రహాల్లో ధరణి గర్భ సంభూతం విద్యుత్క సమప్రభ కుమారం శక్తిహస్తం తమ్మంగళం ప్రణామం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. అలాగే భూపుత్ర మాతయ జగదాం ఉష్ణుతాచ పీఠమర్తే కుజ అనే గ్రహపీఠ స్తోత్రం, నవగ్రహ గ్రహపీఠ స్తోత్రం కుజగ్రహానికి సంబంధించింది ఇరవై ఏడు సార్లు ఇదైనా అదైనా జపం చేసుకోండి. లేదా ఎక్కువగా ఇబ్బందులు ఉండేవాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేయించుకుంటే మంచిది. ఒకవేళ జాతకంలో కుజదోషం ఉండి వివాహాలు ఆలస్యం అవుతుంటే, ఇబ్బందులు కలుగుతుంటే, వివాహం ప్రయత్నం చివరి వరకు వచ్చి ఆగిపోతుంటే ఒక తొమ్మిది మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించండి, తప్పకుండా మీకు కోరిక ఫలిస్తుంది. ఇక ఎవరికై జాతకంలో కుజదోషం ఉంటుంది, కుజదోషం ఉండేది రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే చంద్రుడి నుంచి కానీ శుక్రుడి నుంచి కానీ లగ్నం నుంచి కానీ కుజుడు ఉంటే అది కుజదోషం అంటారు. ఆ కుజదోషం ఉండే వారు మంగళచండి స్తోత్రాన్ని జప పారాయణ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక వీరికి కాబట్టి ఇవి చేసుకోండి. లేదా కుజ గాయత్రి కూడా జపం చేసుకోవచ్చు. ఓం తత్పురుషాయ ఏ మహాసేనాదేవి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ ఇరవై ఏడు సార్లు ఇలాగ ఏం చేస్తున్నా కూడా కుజ దోషాలు తగ్గుతాయి. ఈరోజు మంగళవారము ధనిష్ట నక్షత్రం మహిమా రోజు. ప్రత్యేకంగా మంగళవారం కుజ నక్షత్రం రావడం కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ఈరోజు ప్రారంభిస్తే చాలా మంచిగా బాగుంటుంది. మీకు అన్ని రకాల ఇబ్బందులు తొలగుతాయి. ముఖ్యంగా కుజ దశ నడుస్తున్న కుజ దోషం ఉన్న జాతకంలో ముఖ్యంగా సంవత్సరానికి ఒకసారి రక్తదానం చేయడము, రోడ్డు మీద ఎండలో కానిస్టేబుల్స్, ట్రాఫిక్ పోలీసులు ఇబ్బంది పడుతూ ఉంటారు రోడ్డు మీద డ్యూటీలు చేస్తూ. అటువంటి వారికి వాడిన జలదానం చేయండి. బాటిల్ చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, మీ కార్లోనో స్కూటర్లోనో పెట్టుకొని వెళ్తూ వెళ్తూ వాళ్ళకి ఇస్తూ వెళ్ళండి. అట్లా చేయడం వల్ల కూడా మీకు కొంత ఉపశమనం కలుగుతుంది. ఈ రకంగా ఏ రకంగా చేసుకున్నా కూడా కుజుడు కుజుడు బలం బాగుంటే ధైర్యం బాగుంటుంది మనిషి. కుజుడు నీచలో ఉన్న అస్తంగతం అయినా కూడా మనిషి జీవితంలో ఎదగలేడు. స్పోర్ట్స్లో రాణించాలంటే కూడా కుజదోషం బాగుండాలి. స్పోర్ట్స్లో ఎక్కువగా రాణించే వాళ్ళ కుజుని బలం ఎక్కువగా ఉంటుంది. మూడో స్థానంలో కుజుడు, పంచమంలో కుజుడు ఉన్నా కూడా మంచి ఆటల పోటీలో రాణిస్తారు. శుభమస్తు.